శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్రామాయణము బాలకాండము ఏడవ సర్గము. దశరధుని మంత్రులు వారి గుణగణములు. ఇక్ష్వాకు వంశజుడును మిక్కిలి ప్రజ్ఞాశాలియు అయిన ఆ దశరథ మహారాజు యొక్క అమాత్యులు కార్యవిచారణలో దక్షులు, ఇతరుల అభిప్రాయములను గుర్తించుటలో సమర్థులు. ఎల్లప్పుడూ రాజునకు ప్రియమును గూర్చుట, మేలు చేయుట ఎందే నిరతులు, సద్గుణ సంపన్నులు. వీరుడును గొప్ప కీర్తి ప్రతిష్టలు గలవాడును అయిన దశరథుని యొక్క ఆస్థానమున 8 మంది మంత్రులు గలరు. వారు సర్వ వ్యవహారములయందు ఎట్టి దోషములకును తావియని వారు, సర్వదా రాజకార్యములను నిర్వహించుటయందు తత్పరులు. దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు అనువారు ఆ 8 మంది మంత్రులు. వశిష్ఠుడు, వామదేవుడు అను మహర్షులు ఇద్దరు ఆ ఆస్థానమున ప్రధాన పురోహితులుగా ఉండిరి. ఇంకను జాబాలి మొదలగు పురోహితులు మంత్రులు ఉండిరి. వారు న్యాయశాస్త్రము, దండనీతి మొదలగు రాజవిద్యలలో నిపుణులు, అకృత్యములకు పాల్పడని వారు, నీతికుశలురు, విద్యుక్తముగాని కార్యముల ఎడ విముఖులు, సంపన్నులు, మిక్కిలి ప్రజ్ఞావంతులు, రాజనీతిని ఎరిగినవారు, తిరుగులేని పరాక్రమము గలవారు, మంత్రాంగమునందు ఖ్యాతికెక్కినవారు, రాజకార్యములయందు ఏమరుపాటు లేనివారు, త్రికరణ శుద్ధి గలవారు, తేజోమూర్తులు, క్షమాగుణము గలవారు, కీర్తి ప్రతిష్టలు గలవారు, చిరునవ్వుతో ముందుగా మాట్లాడువారు, కోపము వలన గాని, కోరికల వలన గాని, స్వార్థ చింతన వలన గాని అసత్యమునకు ఒడిగట్టనివారు. స్వరాష్ట్రముల ఎందుగాని పరరాష్ట్రముల ఎందుగాని జరిగిన, జరుగుచున్న, జరగబోవు విషయములన్నీను ఆ మంత్రులకు చారుల ద్వారా తెలియచునే ఉండును. ఆ మంత్రులు సమస్త వ్యవహారములయందును సమర్థులు. మిత్రులేడా తమ ప్రవర్తనకు సంబంధించి రాజపరీక్షలలో నెగ్గినవారు. అపరాధము చేసిన వారు తమ సుతులైనప్పటికీ నిష్పక్షపాతముగా దండించెడివారు. వారు కోశాగారమును నింపుటకే ధనమును సమకూర్చుటయందును, యోగ్యతలను బట్టి వేతనములను ఒసంగుచు చతురంగ బలములను సంరక్షించుటయందును జాగరూకులై యుందురు. ఇంకను వారు శత్రువులను ఎదుర్కొనగల వీరులు, సర్వదా శత్రువులను జయించుటకు ఉత్సాహపడుచుండువారు. అయినను శత్రువు నిరపరాధి అయినచో అతనిని దండించెడివారు కారు. రాజనీతిని అనుసరించి శాసనములను ఆచరణలోనుంచెడివారు. అందువలన స్వదేశవాసులైన సాధువులను రక్షించువారు, అసాధువులను శిక్షించువారు.
మరియు వారు బ్రాహ్మణులను క్షత్రియులను బాధ కలుగకుండా ధనాగారమును నింపెడివారు. అపరాధుల యొక్క దోషముల తారతమ్యములను బట్టియు అపరాధ రుసుము చెల్లించు విషయమున వారి శక్తి సామర్థ్యములను బట్టియు దండనలను విధించెడివారు. మంత్రులందరూ త్రికరణ శుద్ధితో ఏకగ్రీవముగా రాజ్య వ్యవహారములను నడుపుచుండువారు. ఆ పురమునందుగాని రాజ్యమునందుగాని అబద్ధమాడువాడు ఎవ్వడును లేడు. అయోధ్య నగరమునందును కోసలదేశమునందును ఏ ఒక్కడును వంచకుడుగాని పరస్త్రీరతుడుగాని లేకుండెను. కనుక అంతటను ప్రశాంతి నెలకొనియుండెను. ఆ మంత్రులందరూ శుభ్రవస్త్రములను సముచితములైన వేషభూషణములను ధరించుచుండెడివారు. వారు సచ్చీలురు, రాజహితమునందే దృష్టిని నిలిపి జాగరూకులై రాజ్యతంత్రములను నడిపెడివారు. వారు తల్లిదండ్రులు, గురువులు మొదలగు పెద్దల లోగల మంచి గుణములనే గ్రహింతురు. తమ సద్గుణముల కారణముగా పెద్దల ఆదరాభిమానములకు పాత్రులైనవారు. వారు పరాక్రమమునందు ప్రసిద్ధులు. వారు తమ బుద్ధి బలముచే భూత భవిష్యద్వర్తమాన విషయ పరిజ్ఞానము గలవారుగా విదేశములయందును ఖ్యాతి వహించినవారు. ఆ అమాత్యులందరూ ఇతర రాజులతో దేశకాల పరిస్థితులకు అనుగుణముగా సంధి చేసుకొనుటను, యుద్ధమును నడిపించుటను ఎరిగిన వారు కలిగిన సంపదతోడనే తృప్తిపడువారు. మంత్రాలోచనలను రహస్యముగా నుంచుటలో సమర్థులు, సున్నితమైన విషయములను సూక్ష్మబుద్ధితో ఆలోచన చేయుటలో ప్రతిభ గలవారు. రాజనీతి శాస్త్రపు లోతులను బాగుగా ఎరిగినవారు, రాజునకు హితము కలుగునట్లు ప్రియముగా మాటాడువారు. ఇట్టి సద్గుణ సంపన్నులైన అమాత్యులతో గూడి ఎట్టి వ్యసనములు లేని దశరథ మహారాజు కోసల రాజ్యమును పరిపాలించెను. దశరథ మహారాజు గూఢచారుల ద్వారా స్వదేశ పరదేశ పరిస్థితులను గమనించుచు అధర్మమునకు తావు లేకుండా ధర్మయుక్తముగా ప్రజలను రంజింపజేయుచు దేశమును పాలించుచుండెను. మహాదాతగా సత్వసంధుడుగా ముల్లోకములయందు ఖ్యాతికెక్కినవాడై ఆ నరేంద్రుడు ఈ పృథివిని పరిపాలించుచుండెను. దశరథునకు పెక్కుమంది రాజులు మిత్రులుగా ఉండిరి. సామంతరాజులందరూనూ ఆయనకు పాదాక్రాంతులై ఉండిరి. అతడు తన ప్రతాపముచే క్షుద్రులైన శత్రువులనందరినీ రూపుమాపెను. శత్రువులలో ఆయన కంటే అధికుడుగాని ఆయనతో సమానుడుగాని ఎవ్వడును లేడు. ఇంద్రుడు దేవలోకమును వలె ఆ దశరథుడు ఈ భూలోకమును పరిపాలించుచుండెను.
రాజునకు హితమును గూర్చుటకై తగిన విధముగా మంత్రాలోచనలు చేయుటకు నియమింపబడినవారు ప్రభుభక్తి పరాయణులను, బుద్ధికుశలురు, కార్యదక్షులు అయినట్టి మంత్రులతో కూడిన దశరథ మహారాజు తేజోమయములైన కిరణములతో ఒప్పుచున్న ఉదయభానుని వలె ప్రకాశించుచుండెను. ఇంతటితో ఏడవ సర్గము సంపూర్ణం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.